యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య కీర్తన బుక్లో ఉండే మోహన్ రాగంలో ఉండే తిరుమల గిరి రాయ అనే పాటకు స్వరాలు నేర్చుకుందాం. ముందు స్వరాలు గాత్రంతో వివరిస్తాను, తర్వాత మీకు పాట కీబోర్డ్ ఎలా ప్లే చేయాలో నేర్పిస్తాను. మోహన్ రాగంలో సరిగ పద స సద పగరి స అనే ఆరోహణ ఆరోహణలో ఈ పాట నడుస్తుంది. ఈ కీర్తన ముందు ఓపెనింగ్ పెట్టు. దద స స సరి రి గరి స సరి గరి సరి స ద ప గ ప పద దశ దరి స ద ప గ ప ప ద ప గ గ గ ప గ రి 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 గ రి స సరి గ ప ద స ద ప గ రి స. ముందు ఈ భాగాన్ని మీకు వివరిస్తాను. సరి గ ప ద స స ద ప గ రి స the the స స స రి రి గ రి స the the స స స రి రి గ రి స సరి గ రి సరి స ద ప సరి గ రి సరి స ద ప గ ప పద గ ప పద దశ దరి స ద ప గ దశ దరి స ద ప గ ప ప ద ప గ గ గ ప గ రి ప ప ద ప గ గ గ ప గ రి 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 గ రి స రి రి గ రి స సరి గ ప ద స ద ప గ రి స సరి గ ప ద స ద ప గ రి స. ఇది ఓపెనింగ్ పెట్టి ఇప్పుడేమో పల్లవికి వస్తున్నాము. పల్లవిలో ఏముంది? గ గ గ ప రి గ రి స స. ఇక్కడ చూడండి, గ గ గ ప రి గ రి స స. ఇక్కడ మరి బిట్టు ఉంది. సరి సరి గ రి గ ప గ ప ద స స ద ప గ రి స ద సరి గ గ గ గ ప రి గ రి స స స రి గ ప ప ద ప గ గ గ ప the the స ద ప ప గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప రి గ రి స స అనమాట. ఈ బిట్ అనేది మొదటిసారి మనం ప్లే చేసిన మాత్రమే ప్లే చేయాలి. చరణం తర్వాత వచ్చే రెండు మూడు సార్లు కూడా ఈ బిట్ చేయక్కర్లేదు, డైరెక్ట్ పళ్ళ వాయించుకోవాలన్నమాట. అది గమనించగలరు. మొట్టమొదటిసారి మాత్రమే ఇది సరి సరి గ రి గ ప గ ప ద స స ద ప గ రి స ద సరి గ అనేది అనమాట. కాబట్టి ఇప్పుడు ఆ బిట్టుతో సహా ఎలా వాయించాలి అనేది ఇప్పుడు నేర్పిస్తాను. గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స సరి సరి గ రి గ ప గ ప ద స సరి సరి గ రి గ ప గ ప ద స స ద ప గ రి స ద సరి గ స ద ప గ రి స ద సరి గ గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స స రి గ ప ప ద ప గ స రి గ ప ప ద ప గ గ గ ప the the స ద ప ప గ గ ప the the స ద ప ప గ గ ప ద స ప ద ప గ రి స గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స. ఇది పల్లవి. తర్వాత బీజం ఎక్కువ అడుగుతుంటారు గురుగారు అన్నమయ్య కీర్తన మా బీజం, ఎందుకంటే మేము కచేరీలు గట్రా పాడేటప్పుడు వీణ ఆ సో వాయించేటప్పుడు కూడా బీజంలు గట్రా ఉంటే మాకు వైలన్ సహకార వాద్యం వైలన్ వాయించేటప్పుడు బీజంలు బాగుంటుందని అడుగుతుంటారు. కాబట్టి మనం బీజం కూడా నేర్చుకుందాం. పా గ పద పద స గరి గరి సదరి దస దసరి గరి స పద సరి సద గ పద సద ప గరి గ పద అది నేర్పిస్తాను. ప గ పద పద స గరి గరి సదరి దస గరి గరి సద రి దస దసరి గరి స దసరి గరి స పద సరి సద పద సరి సద గ పద సద ప గ పద సద ప గరి గ పద గరి గ పద. ఈ విధంగా ఆ టైమింగ్ మీరు చూసుకోనమాట. ప గ పద పద స గరి గరి సదరి దస దసరి గరి స పద సరి సద గ పద సద ప గరి గ పద సిరుల సింగారరాయ చెలువపు తిమరాయ అని ప్రారంభించుకోవాలి. తాళం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చరణంకి వస్తున్నాం. ఒకటో చరణం. ఒకటో చరణం ఏముంది? సిరుల సింగారరాయ చెలువపు తిమరాయ సరస వైభవరాయ సకల వినోదరాయ వర వసంతములరాయ వనితల విడరాయ గురుతైన తేగరాయ కొండల కోనేటి రాయ తిరుమల గిరిరాయ అనేది ఒకటి చరణం. అయితే ఇక్కడ ఇక్కడ స్వరాలు ఏమున్నాయి? పద ద పద ప ప గ ప గ రి స సరి గ పద స ద ప ప గ పద స స స స స దస స స గరి గరి స the the గ గరి గ ప గరి రి స స ద దస రి గరి స గరి స ద ప గ.
తర్వాత ఏముందంటే గ ప ద స ద ప ద స స స స గరి సరి గరి స ద ప గరి స, మళ్ళీ తిరుమల గిరి రాయ పల్లవి రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఇది మీకు కీబోర్డ్ మీద ఎలా వాయించో చెప్తాను అనమాట. పద ద పద ప ప గ ప గ రి స పద ద పద ప ప గ ప గ రి స సరి గ పద స ద ప ప సరి గ పద స ద ప ప గ పద స స స స స గ పద స స స స స ద స స స గరి గరి స the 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 స స స గరి గరి స the the గ గరి గ ప గరి రి స స ద గ గరి గ ప గరి రి స స ద దస రి గరి స గరి స ద ప గ దస రి గరి స గరి స ద ప గ గ ప ద స ద ప ద స స స స గ ప ద స ద ప ద స స స స గరి సరి గరి స ద ప గరి స గరి సరి గరి స ద ప గరి స. మళ్ళీ తిరుమల గిరిరాయ రిపీట్ అవుతుంది కాబట్టి గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స స రి గ ప ప ద ప గ గ గ ప the the స ద ప ప గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప రి గ రి స స. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఇప్పుడు వాయించినప్పుడు సరి సరి గ రి గ ప గ ప ద స స ద ప గ రి స ద స రి గ అనేది వాయించలేదు. ఎందుకంటే ఇదివరకు మీకు చెప్పాను, ఆ చరణం తరించి వాయించినప్పుడు ఆ బిట్ వాయించక్కర్లేదు అని, అది గమనించాలి. మొట్టమొదటిసారి మాత్రమే ఆ బిట్ వాయిస్తే కొంచెం వినసొంపుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు రెండో చరణంకి వస్తున్నాం. రెండో చరణం ముందు కూడా మళ్ళీ బీజం ప్లే చేయాలి కదా, అందుకే అదే బీజం మళ్ళీ పా చూడండి, పా గ ప ద ప ద స గరి గరి స ద రి ద స ద స రి గరి స ప ద స రి స ద గ ప ద స ద ప గరి గ ప ద. ఇదివరకు ప్లే చేస్తాను కాబట్టి అదే విధంగా ప్లే చేస్తారు, మళ్ళీ మళ్ళీ వివరించక్కర్లేదు. ఇప్పుడు రెండో చరణంకి వెళ్ళిపోదాం. రెండో చరణంలో ఏముందంటే చూడండి, సామ సంగీతరాయ సర్వమోహనరాయ పదద పద ప పగ పగ రి స సరిగ పద సద ప ప. ఇక్కడ బిట్టుంది మళ్ళీ సరిగ రిగ రిగ పగ ప గ పద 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 సద స గరి గరి సద రి సరి సద ప సద సద పగ సరి గ ద ప అంటూ మళ్ళీ సామ సంగీతరాయ సర్వమోహనరాయ పదద పద ప పగ పగ రి స సరి గ పద స ద ప ప. ఇది ప్లే చేసిన తర్వాత మళ్ళీ ఒకటో చరణంలో స్వరాలు ఏవైతే వాయించామో అవే రిపీట్ అవుతాయి అన్నమాట. ఎందుకు ఇక్కడ రెండో చరణం సాహిత్యం మారుతుంది కాబట్టి స్వ ట్యూన్ మారదు, స్వ అంటే స్వరం మారదు, అదే స్వరం. కాబట్టి ఇక్కడ మనం ఏం తీసుకుంటాము చూడండి. అది అయిపోయిన తర్వాత గ ప ద స స స స స ద స స స గరి గరి స the the గ గరి గ ప గరి రి స స the the స రి గ రి స గ రి స ద ప గ గ ప ద స ద ప ద స స స స గరి గరి స ద ప గరి స గరి సరి గరి స ద ప గరి స తిరుమల గిరిరాయ అని మళ్ళీ ప్రారంభించుకుంటారు. ఇప్పుడు ఇది వివరిస్తాను అన్నమాట. రెండో చరణము సామ సంగీతరాయ, అది నేర్చుకుందాం. పదద పద ప పగ పగ రి స పదద పద ప పగ పగ రి స సరిగ పద స ద ప ప సరిగ పద స ద ప ప సరిగ రిగ రిగ పగ ప గ పద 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 స ద పద స ద స సరిగ రిగ రిగ పగ ప గ పద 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 స ద స గరి గరి స ద రి స రి స ద ప స ద స ద ప గ సరి గ ద ప గరి గరి స ద రి స రి స ద ప స ద స ద ప గ స ద స ద ప గ సరి గ ద ప సరి గ ద ప. ఈ బిట్ ఎలా కంటిన్యూగా వాయించాలంటే అనమాట, అది టైమింగ్ అనమాట. అంటే మీరు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత కంటిన్యూగా వాయించాలంటే ఆ విధంగా వాయించాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, సామ సంగీతరాయ సర్వమోహనరాయ అని వాయించాలి. కాబట్టి పదద పద ప పగ పగ రి స సరిగ పద స ద ప ప. తర్వాత మళ్ళీ గ ప ద స స స స స ద స స స గరి గరి స the the గ ప ద స స స స స ద స స స గరి గరి స the the గ గరి గ ప గరి రి స స ద గ గరి గ ప గరి రి స స the the స రి గరి స గరి స ద ప గ ద స రి గరి స గరి స ద ప గ గ ప ద స ద ప ద స స స స గ ప ద స ద ప ద స స స స గరి సరి గరి స ద ప గరి స గరి సరి గరి స ద ప గరి స. మరి తిరుమల గిరి రాయ గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స స రి గ ప ప ద ప గ స రి గ ప ప ద ప గ గ గ ప the the స ద ప ప గ గ ప the the స ద ప ప గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప ద స ప ద ప గ రి స గ గ గ ప రి గ రి స స గ గ గ ప రి గ రి స స. ఈ విధంగా మీరు ఈ పాట నేర్చుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.